హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఫస్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను నేను. ఇది కొత్తగా పెళ్ళైన అమ్మాయిదండి బ్లౌజ్ అనేది. అయితే అమ్మాయి బ్లౌజ్లు అనేది ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేయించలేదు. కాకపోతే ఇప్పుడు మనకి శారీస్ ఉంటాయి కదండి, ఆ పెళ్లి శారీస్ అనేది కొన్ని మిగిలినాయి అంట. ఆ శారీస్ అనేది మన దగ్గర ఇప్పుడు ఒక నాలుగైదు శారీస్ అయితే ఇచ్చారండి నాకు. అయితే రెండు బ్లౌజులు మాత్రం ఇలా ప్రిన్స్ కట్ పెట్టమన్నారు, మిగతా అన్నీ నార్మల్గా పెట్టమన్నారండి. అయితే ఇక్కడ చూడండి, నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది మనకు సైజ్ ఇచ్చినప్పుడు దాన్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర మనం యాజ్ టీజ్గా నెక్ అంటే హ్యాండ్ అనేది ఎంత ఉందో అంత కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా చూస్తే మీరు మీకు కరెక్ట్గా రాలేదనుకోండి, నెక్స్ట్ ఇంకో విధంగా కూడా చూసుకోవచ్చు, అది చూపిస్తాను చూడండి. హ్యాండ్ అనేది ఇలా చూసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఉల్టా తీసుకోవాలి. ఇలా ఉల్టా తీసేసారంటే మీకు హ్యాండ్ అనేది యాజ్ టీజ్గా అంటే మనకి ఇచ్చిన వాళ్ళ బ్లౌజ్ హ్యాండ్ ఎలా ఉందో అలా కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు హ్యాండ్ని అయితే నేను ఇలా చూస్తున్నాను, పైన మనకి ఖర్చుతో సహా చూస్తున్నానండి. కిందికి వచ్చేసరికి మాత్రమే మనం ఖర్చు పెట్టుకోవాలి. టెన్ అయితే ఉందండి. ఇక్కడ కిందికి వచ్చేసరికి చూడండి, కింద హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కాబట్టి సరిపోతుంది. అయితే ఇక్కడ నాకు వీళ్ళది చంక డౌన్ అనేది కొంచెం ఎక్కువగా ఉందండి, అందుకని నేను త్రీ ఇంచెస్ అయితే పెట్టాను. అంటే త్రీ అండ్ హాఫ్ అవుతుంది. నేనైతే త్రీ ఇంచెస్కి డౌన్ చేశాను. ఇలా మొత్తం అయితే మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు అలాగే చంక లూజు రెండు ఇలా మార్క్ చేసుకోవాలి. మీకు చంక లూజ్ అనేది ఎంత ఉందనేది చూపిస్తున్నానండి ఇక్కడ టేప్తోని. షోల్డర్ నుంచి కరెక్ట్గా అంటే ఇలా హ్యాండ్ ఎలా ఉందో అంతవరకు ఫస్ట్ కుట్టు వరకు మాత్రం చూసుకుంటే మనకి సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ చూసారు కదా, అన్ టేప్తో చూసినా మనము బ్లౌజ్తో పెట్టినా ఎగ్జాక్ట్లీగా వచ్చేసింది మనకి ఫిట్టింగ్ అనేది. నెక్స్ట్ ఇక్కడ నుంచి టూ ఇంచెస్ నుంచి మనం డౌన్ చేసుకోవాలి. ఇదేంటంటే హ్యాండ్ లోతు, మనం ఫ్రంట్కి కుట్టేటప్పుడు హ్యాండ్ లోతు తీసాం కదండి, దానికోసం అయితే హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకొని కుట్టేటప్పుడు మాత్రం మనం కట్ చేసుకోవాలి కంపల్సరిగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ జాయింట్స్ అనేది కట్ చేశాను నేను. ఈ మార్క్స్ పెట్టిన విధంగా మనము టక్స్ అయితే పెట్టుకోవాలి ఇలా మొత్తం. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనమైతే ఇక్కడ ఫ్రంట్ అంటే మనకి ఫ్రంట్స్ కట్ కదండి, ఫస్ట్ అయితే నేను ఫ్రంట్ భాగమే కట్ చేస్తాను, ఎందుకంటే మనకి జాయింట్స్ అనేది పడకూడదు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా అంటే ఎలా అయినా తీసుకోవచ్చండి బ్యాక్ సైడ్, కానీ ఫ్రంట్ సైడ్ అయితే మనం తీయనికి రాదు. ఇక్కడ కింద హాఫ్ ఇంచు వదులుతున్నానండి. ఇక్కడ కింద హాఫ్ ఇంచు వదులుకొని యాజ్ టీజ్గా మన ఖర్చుతో సహా పెట్టేస్తున్నాను షోల్డర్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసరి ఇలా చూడండి, మొత్తం బ్లౌజ్ అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా వేసుకోండి. మనకి ఓపెన్ అనేది ఆపోజిట్లో ఉండాలండి ఖచ్చితంగా. ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇక్కడ టూ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను కదా ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ పైన చూడండి, షోల్డర్ ఎగ్జాక్ట్లీగా పెట్టుకోవాలి. మనకి నెక్ అనేది ఎలా ఉందనేది కరెక్ట్గా తెలుస్తుంది. షోల్డర్ అనేది కరెక్ట్గా లాగి పట్టుకోకుంటే నెక్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. మనము చూడండి, పావించు పైకి పెట్టాను నేను, నెక్ ఉన్నంత పెట్టలేదు, కొంచెం పావించు లోపలికి మార్క్ చేసుకోవాలి నెక్ చుట్టూ మొత్తము. ఇలా యాజ్గా యాజ్ it is పెట్టేసుకొని ఇక్కడ టూ ఇంచెస్ ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తం ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. Two inches dots sorry two inches ఖర్చు కోసము వన్ ఇంచెస్ పైనగానే మనకి ఈ ప్రిన్స్ కట్ కటింగ్ ఉంటుంది కానీ దానికైతే క్లాత్ ఎక్కువనే పడుతుంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు, దానికోసం అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి ఇక్కడ ఎంత ఉందంటే సిక్స్ అండ్ హాఫ్ అయితే ఉందండి. ఎందుకంటే వీళ్ళు మామూలుగా నాడలు పెట్టారు, బ్యాక్ సైడ్ నాడలు పెట్టారు కాబట్టి ఇంత తీసుకున్నారు. మామూలుగా మనము మెజర్మెంట్ అంటే టేప్తో చూసుకుంటే మనకి six and half sorry six seven and half అయితే ఉండాలండి ఎగ్జాక్ట్లీగా. వీళ్ళు బటన్ పెట్టట్లేదు, నార్మల్గా పెట్టేస్తున్నారు కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నారు. యాజ్ టీజ్గా నేను కూడా అంతే తీసుకున్నానండి. ఇక్కడ చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. షోల్డర్ అండ్ నెక్ ఎంత తీసుకుంటారో ఫ్రంట్స్ కట్కి చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి, మర్చిపోకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అంతే ఉండాలి. అలా తీసుకుంటేనే మన పర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది, లేదంటే పట్టేసినట్టుగా ఉంటుంది బ్యాక్ సైడు. ఇలా చూడండి, ఇక్కడ నేను ఈ కటింగ్లోకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ మార్క్ చేశాను. ముందు నెక్ కూడా త్రీ అండ్ హాఫ్ అయితే ఉందండి. అయితే త్రీ వచ్చేసి షోల్డర్ పెట్టారు, త్రీ అండ్ హాఫ్ వచ్చేసి నెక్ పెట్టారు. మొత్తం అయితే సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టారు. ఇక్కడ మొత్తం ఇలా మార్క్ చేసుకొని ఈ కటింగ్ ప్రిన్స్ కటింగ్ అంటే ఇక్కడనే ఉంటుందండి. ఈ కటింగ్ కరెక్ట్గా చేసుకున్నారంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది. చూడండి, ఇలా ఈ మధ్యలో మనకి వన్ అండ్ హాఫ్ అయితే గ్యాప్ ఉండాలండి ఈ కటింగ్కి. ఇలా ఉంటేనే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను ఫ్రెండ్స్. నేనైతే మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. చూడండి, ఇలా మొత్తం నీట్గా ఎలా మార్క్ చేసామో అలా అయితే కట్ చేసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే కట్ చేసుకోవాలండి.
చూడండి, షేప్ అనేది ఇలా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అంటే మనం ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు కట్ చేసాం కదా, అది ఇలా వేసుకొని యాజ్ టీజ్గా మొత్తం మార్క్ చేసుకోవాలి. ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకొని నెక్ కూడా అంతేనండి, బ్యాక్ సైడ్ నెక్ కూడా అంతే పెట్టారు కాబట్టి నేను కూడా అలానే మొత్తం మార్క్ చేశాను. ఇప్పుడు చూపిస్తాను మీకు కూడా, మా బ్లౌజ్తోనైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకుందామండి. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు చూడండి నెక్ అనేది ఎంత ఉందనేది చూపిస్తాను చూడండి. ఇలా చూడండి, మనకి కరెక్ట్గా ఇలా పట్టుకొని చూసారంటే ఎగ్జాక్ట్లీగా వచ్చేస్తుంది. నెక్ దగ్గర షోల్డర్ దగ్గర ఇలా కరెక్ట్గా పట్టుకొని చూసారు కదా, మనకి యాజ్ ఈజీగా front and back side neck రెండు సమానంగా ఉన్నాయి. ఇలా అయితే వీప్ కప్ అనేది మనకి ఎంత ఉందో చూసుకోవాలండి. కింద హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, దీనికి కూడా అంతేను సేమ్ వదులుకొని పైన ఒక పావు ఇంచు అలా వదులుకొని నెక్ అనేది ఇలా మొత్తం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మార్క్ పెడుతున్నాను రౌండ్ దగ్గర, డీప్ అనేది దగ్గర మనం, ఎందుకంటే డీప్ అనేది ఎంత ఉందనేది కరెక్ట్గా తెలుస్తుంది. తర్వాత అందులోనే మనకి షేప్ అనేది మార్చుకోవచ్చు మనము. చూడండి, కింద స్క్వేర్ నెక్ లాగా పెడుతున్నాను నేను, పైకి వచ్చేసరికి ఇలా క్రాస్గా వచ్చేస్తుంది. డైమండ్ లాగా, అంటే డైమండ్ షేప్ ఉంటుంది కదండి, అలా పెడుతున్నాను. చాలా బాగుందండి కుట్టిన తర్వాత ఫిట్టింగ్ అనేది కూడా చాలా బాగా వచ్చింది బ్లౌజు. కానీ వాళ్ళు బటన్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుండేది. కానీ వాళ్ళు ఎలా కుట్టమన్నారు, ఎలా కుట్టమంటే అలా కుట్టాలి కదండి. మనకు మనదైతే అభిప్రాయం మనం చెప్పినా కూడా వాళ్ళు వినరు, ఎందుకంటే కొంత కొంతమందికి అర్థం కాదు. అందుకని నేను ఏం చెప్పట్లేదండి, యాజ్ it ఈజ్గా అది ఎలా ఉందో అలా. ఇక్కడ కాకపోతే డ్రాప్ పెట్టారు, నేను ఇక్కడ డైమండ్ షేప్ పెట్టాను అంతే. మధ్య అంతే సేమ్ టు సేమ్ కుట్టాను బ్లౌజ్ అంతా. యాజ్ it ఈజ్గా పెట్టమన్నారు కాబట్టి అలానే పెట్టాను నేను. ఇక్కడ చూడండి, మొత్తం మనం ఎలా ఉందో అలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, షేప్ అయితే చాలా బాగుంటుందండి ఇది కుడితే. ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వచ్చేసాయి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, ఒక వన్ ఇంచు డౌన్ చేసుకుంటూ ఇలా రావాలండి. ఇక్కడ లాస్ట్ క్రాస్ ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఫ్రంట్ సైడు ఫ్రీ కూర్చోవడం అంటే మనకి కరెక్ట్గా కూర్చుంటుంది బ్లౌజ్ అనేది, నీట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి ఇదండి బ్లౌజ్ అనేది. ఇక్కడ బార్డర్ అనేది పెద్దగా వచ్చింది కదా, ఇదైతే నేను హ్యాండ్స్కి వేస్తున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా యాజ్ it ఈజ్గా మనకి లైనింగ్ అయితే మీద నుంచి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో కట్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ అంటే ఫ్రంట్ సైడ్ కట్ చేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి క్లాత్ లేకపోయినా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువగా కట్ చేయొద్దు. క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం చూసి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మీరైతే. ఎందుకంటే అన్నీ ఒకేలాగా కట్ చేసామంటే మీకు బ్లా క్లాత్ అనేది సరిపోకుంటే చాలా కొంచెం అయితే అస్సలు బాగుండదు. అందుకే మీరు ట్రై చేయండి, ఫస్ట్ క్లాత్ అడ్జస్ట్ అయ్యే విధంగా ట్రై చేయండి. రాకపోతే ఏం చేయలేరు, కానీ ఉన్నదాన్నైనా అడ్జస్ట్ చేయడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అర్థం కాక మరి ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేశారంటే క్లాత్ అనేది లాస్ట్కి వచ్చేసరికి సరిపోకుండా ఉంటుంది. దానికోసం అయితే చెప్తున్నానండి, మీరు అందుకని చూసుకుంటూ కట్ చేయండి. చూడండి, ఇలా నేను అడ్జస్ట్ చేస్తున్నాను ఇప్పుడు ఇక్కడ. అంటే మనకి క్లాత్ అనేది సరిపోవట్లేదు, కింద మనకి బార్డర్ వస్తుందండి కిందికి జరిపామంటే. అందుకనే ఇందులోనే ఎలా చేయాలనేది చూస్తూ ఉన్నాను నేను. అయితే కొంచెం చూడండి, ఇప్పుడు నేను పెట్టే విధంగా ఇలా పెట్టి చూడండి మీరు. ఇలా లాస్ట్ కొంచెం ఇలా పెట్టుకొని కట్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ కొంచెం కటింగ్ అనేది వచ్చిందండి, దానికోసం అయితే ఆలోచించాను అంతసేపు నేను. చూడండి, ఇప్పుడు జరిపాను కదా, ఇదే నేను చెప్పింది. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు ఇక మన మనకు ఏంటంటే క్లాత్ లేదు కదా, ఇదే అడ్జస్ట్ చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా కట్ చేసాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. ఈజీగా నేనైతే మీకు కటింగ్ అనేది చూపించాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదైతే కట్ చేయాలండి. ఇది కూడా ప్రిన్స్ కట్ పెట్టమన్నారు. హ్యాండ్స్ వచ్చి వర్క్ వచ్చింది బాగా, ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా ఉందండి. Okay friends, thank you for watching.